హర హర mahadev!
shemboo shinkara.
హర హర.
ఈ గుండం యొక్క ప్రత్యేకత ఏంటిది అంటే, గత కొన్ని సంవత్సరాల కింద నా చిన్ననాటి నుండి ఇక్కడ మా మడికొండ గ్రామవాసులకు తెలుసు, సంతానము లేని వారికి, అంటే ఒక 40-50 సంవత్సరాల వయసు ఉన్నవారు కూడా ఇక్కడికి వచ్చి సంతానం కలుగుతలేదు అని అంటే, ఇక్కడ శివరాత్రి పర్వదినాన ఇక్కడ ఏం చేస్తారంటే అందరినీ కూర్చొని వరం పట్టిస్తారు. గుడి శిఖరం ఇది ఎవరు నిర్మించారంటే కాకతీయ రాజులు నిర్మించారు. కాకతీయ రాజులు నిర్మించింది పిరమిడ్ ఆకారంలో ఉంది.
Hello friends, welcome back to our channel. అందరికీ జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మన hanamakondaలో కాజిపేట మన మెట్టు రామలింగేశ్వర ఆలయం దగ్గరకు వచ్చినాం అన్నట్టు. సో ఏంటంటే ఇప్పుడు మన రేపు శివరాత్రి కాబట్టి ఈరోజు vlog తీద్దామని వచ్చిన. తర్వాత రేపు అంటే చాలా అది అస్సలు అసాధ్యం, ఎందుకంటే విపరీతమైన క్రౌడ్. మన warangal జిల్లాలో వేస్తంభాల గుడి కానీ, మన భద్రకాళి టెంపుల్ కానీ, దాని తర్వాత ఇంకా మన warangal ఫోర్ట్ కానీ, అన్నిటికంటే క్రౌడ్ ఉండే ఏరియా అంటే కాజిపేట దగ్గర ఉన్న మెట్టుగుట్ట రామలింగేశ్వర ఆలయంలో గుట్ట పైన ఉంటాడు అన్నట్టు, వెలిసిన దేవుడు అన్నట్టు. సో మేము పొద్దున వచ్చినాం. పొద్దున వచ్చే వరకు ఆల్మోస్ట్ చాలా ఈరోజు బీభత్సమైన క్రౌడ్ ఉన్నది. అన్న ఏమన్నాడంటే, తమ్ముడు ఫస్ట్ మనం దర్శనం చేసుకుందాం, నాది కాజిపేట కదా, నేను 5 నిమిషాల దర్శనం చేపిస్తా అని చెప్పేసి అన్నాడు. నేను అనుకున్న దానికంటే 5 నిమిషాల కంటే అభిషేకం కూడా చేయించిన అన్న. అన్న thank you so much అన్న. ఇంకొక విషయం ఏంటంటే అన్న ఆ గుడిలో ఉన్న అయ్యగారు నాకు ఈ కండువ కప్పిండు, తమ్ముడు ఈ video మంచిగా తీయాలి, జనాలు కూడా మంచిగా వీక్షించేటట్టు ఉండాలి, ప్రతి ఒక్కరు మన గుడిని విజిట్ చేసేటట్టు ఉండాలి, video చాలా మంచిగా తీయండి, అలాగే మీరు అనుకునే మాత్రం సక్సెస్ అవుతుంది అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మన అన్న ఇక్కడనే కాజిపేటలో ఉంటాడు అన్నాడు. కాజిపేటలో ఉంటాడు కాబట్టి అన్నకు ఫోన్ చేసిన, అన్న ఇట్లా నాకు మెట్టుగుట్ట సంబంధించిన vlog తీద్దాం అని చెప్పేసి నేను వస్తాను అని అంటే, సరే తమ్ముడు 100% నీకు సపోర్ట్ ఉంటా అని చెప్పేసి అన్నాడు. రేపు శివరాత్రి ఉంది కదా, రేపు శివరాత్రికి సంబంధించిన ఇక్కడ అనుకున్న దానికంటే one of the best crowd ఇక్కడే ఉంటుంది. ఇక్కడ నుంచి లోకల్ నుంచి కాదు, దగ్గర దగ్గర 30-40 కిలోమీటర్ల నుంచి కూడా ఇక్కడికి వస్తారు అన్నట్టు. ఎందుకనంటే చాలా అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన ప్రతి శివరాత్రికి నేను ఇక్కడికి వచ్చేటోని. కాకపోతే ఏంటంటే ఎప్పుడు వచ్చినా కూడా దర్శనం అయితే చేసుకోబోయేటోని, ఎందుకంటే విపరీతం మినిమం 5-6 గంటలు శివరాత్రి రోజు మినిమం 5-6 గంటల పైనే దర్శనం టైం పట్టేది. మీ vlog అనేది మంచి సక్సెస్ అవుతుంది తమ్ముడు, ఓకేనా అని చెప్పేసి అని అయ్యగారు కూడా బ్లెస్సింగ్ చేసిండు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి, అండ్ గంట సింబల్ కొట్టండి, లైక్ చేయండి. ఈ video ఎలా ఉంది కూడా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్సే మాకు చాలా అవసరం అన్నట్టు. ఏంటంటే మేము ఏదైనా తప్పులు ఏమైనా చేసినా కూడా నెక్స్ట్ video లో అవి మేము సెట్ చేసుకుంటాం అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏంటంటే శివరాత్రికి సంబంధించిన ఏర్పాట్లు ఇప్పుడు మీకు video రూపంలో మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కడైతే video స్కిప్ కొట్టకండి. అందరికీ జై శ్రీరామ్, హర హర మహాదేవ shemboo shinkara. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇవన్నీ తడకల పందిరి వేస్తున్నారు అన్నట్టు. గత ఒక 4 రోజుల నుంచి వేస్తున్నారు అన్నట్టు. ఎందుకంటే చూడండి అటు సైడ్ కూడా వర్క్ జరుగుతుంది. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు అయితే చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎవరికి భక్తులకి ఏ భక్తులకి ఎలాంటి ఇబ్బంది జరగకుండా వాళ్ళు మంచిగా ప్లాన్ ప్రకారం చేస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే అధిక సంఖ్యలో పాల్గొంటారు కాబట్టి ఇంకా వర్క్ జరుగుతూనే ఉన్నది. చూడండి 24 అవర్స్ వర్క్ జరుగుతుందంట వాళ్ళు చెప్పిళ్ళు మనకు. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందుకైతే వెళ్దాం. ఇప్పుడు మన అట్లా అట్లా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, గర్భగుడి అన్నట్టు అది కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ అక్కడ. సో ఫ్రెండ్స్ ఇది అన్నట్టు శివలింగం.
దేవుడు పడతలేడు కదా.
వాడి సూత్రాలు. అరే కరెంట్ మూడింటి అదే ఒక్కటి రెండు వస్తున్నాయి. ఇట్లా తీయద్దు నాన్న, ఇది.
స్వామి సర్వ జగన్నాథ యావత్ పూజావతారకో తావత్ ప్రీతి భావేన కుంభేశ్వరి మండపేశ్వరో ఆవాహితో భవ స్థాపితో భవ స్థిరో భవ వరదో భవ భవ స్థిరాసనం ధ్యానం నమ శివాభ్యాం నమ యోగాభ్యాం పరస్పరాభ్యాం నగేంద్రకన్యాం జగేంద్రాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం వాగర్ధామి సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే.
జై శ్రీరామ్, హర హర మహాదేవ shemboo shinkara. మన గుడి వివరాల గురించి నేను తెలుసుకుందాం అంటే చాలా వరకు ఎవరు అడిగినా వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. అన్నగారు నంబి మోహన్ గారు మనకు గుడి గురించి మనకు ప్రతి ఒక్క వివరం మన కింద పుట్టుపూర్వం కానించి ప్రతి ఒక్కటి మన గుడి గురించి చెప్తారంట.
రుద్రాయ తనవే క్షయవీరాయ ప్రభరామ హేమతిమితామదద్వదే చంద్రాణి అస్మరణాభ్రతి స్వాహా.
అన్నగారు నమస్తే అన్నగారు. ఓకే, మీరు ఒకసారి మీ గుడి గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. అలాగనే ఈ video అనేది అందరూ మన warangal కాకుండా హైదరాబాద్ నుంచి వచ్చి కూడా విజిట్ చేసుకుంటారంట.
మానో మహాత్మనోర్భగం మానవత్తం మానవక్రం మానో మధేశనం మాతరం ప్రియమానం నమో రుద్రే
సో వాళ్ళకు కూడా వివరాలు తెలియక కూడా చాలా వరకు వెళ్ళిపోతున్నారు. మీరు మాకు వివరాలు అందించండి, ఓకేనా?
నా పేరు నంబి మోహన్, నేను మడికొండ గ్రామవాసిని.
స్వాహా.
గతంలో ఈ యొక్క మడికొండ గ్రామము మణికొండ అని ఉండేది.
ఆరాత్రే
అయితే ఇక్కడ విశేషం అంటే ఏంటంటే ఇది శ్రీ స్వయంభూ మెట్టురామలింగేశ్వర క్షేత్రం. అంటే స్వయంభూ మెట్టురామలింగేశ్వర క్షేత్రం అంటే ఇక్కడ శివుడు స్వయంగా వెలిశారు. ఎప్పుడు వెలిశారంటే ఈ యొక్క సృష్టి ఉన్నప్పుడే ఇక్కడ అవతరించినట్టు ఇది. ఇక్కడ పరిణామం ఎంత శివలింగ పరిమాణము శ్రీశైలం యొక్క శివలింగ పరిమాణం సేమ్ ఒకేలాగా ఉంటుంది. ఇక్కడ విశిష్టత ఏంటిదంటే ఇది మడికొండ గ్రామం. ఇక్కడ కవులు, మునులు, సిద్ధులు, తపస్సంపన్నులకు పేరుగాంచినటువంటి గ్రామం. ఎంతోమంది కవులు, ఎంతోమంది మేధ సంపన్నులు, ఎంతోమంది విజ్ఞానులు ఈ యొక్క ఈ స్థలంలో అంటే ఈ మెట్టురామలింగేశ్వర క్షేత్రంలో కొన్ని వందల సంవత్సరాల కిందనే ఈ గుట్టపైన వాళ్ళు సరస్వతిని కటాక్షం పొందిన వారు చాలామంది ఉన్నారు. ఎలా అంటే ఈ గుట్టపైన వచ్చి వారి యొక్క విద్యాభ్యాసం కానీ, కవితలు కానీ, కవిత్వాలు కానీ ప్రారంభించినంత మాత్రాన్నే వారికి అనుకోకుండానే సరస్వతి కటాక్షం లభించేది. ఎంతోమంది ఈ కాలం నుండి అంటే నా ఊహ తెలిసిన కాలం నుండి వందల మంది కవులను, కళాకారులను చూశాను. ఇప్పుడు నా అనుభవపూర్వకంగా మా తాతగారైనటువంటి ఒక నంబి పుల్లయ్య గారు ఈ యొక్క క్షేత్రంలో కొన్ని సంవత్సరాలు ఇక్కడ చేశారు. అదేవిధంగా ఇక్కడ మాధవానంద స్వామి గురువులు ఎంతోమంది ఋషులను, తపస్సంపన్నులను, యోగులను, సిద్ధులను, మహాపురుషులను వాళ్ళను కలుసుకున్నాను. నా యొక్క పెద్దలు చెప్పినటువంటి విషయాలను నీకు తెలియజేస్తున్నాను. వినికిడి, స్వాధ్యాయము, అనుభవం, జ్ఞానము. అంటే నాకు ఎవరైతే చెప్పిందో దాన్ని విన్నాను, అది ఆచరించాను. మరియు ఆచరింప చేయడం కోసం నా సాయశక్తుల అందరి భక్తులకు గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ సేవ చేస్తున్నాను. నేను శివభక్తుల్ని, స్వామివారి సేవలో నిమగ్నమవుతున్నాను. ఇప్పుడు నాకు తెలిసిన పరిజ్ఞానాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను పరిపూర్ణమైనటువంటిది. ఇక్కడ అవుపడుతున్నటువంటి యొక్క రెండు శిలలు, ఈ రెండు శిలలు తపోసంపన్నమైనటువంటి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి యొక్క క్షేత్రం. అక్కడ ఆ కింద ఎనర్జీ ఫుల్ ఉంటుంది. ఎందుకంటే ఎత్తైనటువంటి శిఖరాలు మనకు ఏ విధంగా అయితే సెల్ టవర్స్ ఎనర్జీ తీసుకుంటాయో ఇది విశ్వ చైతన్యం నుండి ఎనర్జీ తీసుకుంటుంది. అక్కడ కొంతమంది యోగులు తపస్సంపన్నులు కొన్ని 16 సంవత్సరాలు వాయుభక్షణ చేసి మా మడికొండ వాసులైనటువంటి మాధవానంద స్వామి అక్కడ ఒక గృహ ఉంది. ఆ గృహలో అన్నపానీయాలు తినకుండా 16 సంవత్సరాలు వాయుభక్షణ చేసి సిద్ధి పొందినాడు. అదే మెట్టురామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాడు. ఇక్కడ ఒక అయ్యగారు ఉండేది, ముత్తయ్య అని. ఆయన ఏం చేసిండంటే నిరంతరం స్వామివారిని దర్శనం చేసుకొని ముత్తిలింగంగా అవతరించినాడు. అయితే ఇలా ఎంతో మంది ఆ యొక్క ఆ కొండల మధ్యన ఉండదు. ఆ రెండల కొండల ప్రతిదీ మీకు చెప్తాను. ఒకటేమో ఇహం, ఒకటేమో పరం. అంటే ఇహలోకంలో పరలోకంలో ఏ విధంగా పొందాలంటే మెట్టురామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అతి విశేషమైన విషయం ఏంటంటే ఈ క్షేత్రము శివకేశవ క్షేత్రము. ఎక్కడైనా శివాలయమే ఉంటుంది లేదా కేశవాలయమే ఉంటుంది. కానీ ఈ క్షేత్రము శివకేశవ అంటే అక్కడ నిదర్శనం ఏంది? ఒకరు శివుడు, ఒకడు కేశవుడు, ఈ రెండు సమానమని తెలియడం కోసం అక్కడ శిఖరాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే భక్తి, నీకు ఎంత భక్తి ఉంటుందో భక్తి ముక్తి. ఆ రెండు శిఖరాల సింబల్ ఏంటంటే భక్తి ముక్తి. నీవు సంసార జీవితంలో ఈ భూమండలంలో మానవ జన్మ తీసుకున్నందుకు ఈ లోకంలో మరియు పరలోకంలో నీకు దారి చూపుతుందని అక్కడ రెండు గుండ్లు మనకు నిదర్శనం. ఆ గుండ్లను దర్శనం చేసుకొని మీరు ఇక్కడికి వచ్చినట్టయితే ఇహ లోక పరలోకంలో నందు సుఖ దుఃఖాలను సమానంగా చూపెడతారని ఆ సింబల్ ప్రకృతే తయారు చేసుకొని మనకు చెప్పింది. ఈ విషయాన్ని నాకు ఋషులు, సిద్ధులు, యోగులు, దిగంబరులు వీరు నాకు తెలియజేసినారు. వారి వారి భాషలో చెప్పారు. ఏంటి ఇక్కడ విశేషము, ఎందుకు ఇక్కడ భక్తులు వచ్చి మొక్కాలి, ఎందుకోసం రావాలంటే కష్టం వస్తుంది, సుఖం వస్తుంది. ఆ రెండు గుండాలు ఏంటంటే ఒకటి కష్టము, ఒకటి సుఖము, ఈ రెండు సమానం ఉంటుంది. మెట్టు రామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నంత మాత్రాన్ని, ఈ గుట్టపైకి వచ్చినంత మాత్రాన్ని సకల దుఃఖాలను హరింపజేస్తాడు. అందుకే హర హర mahadev అంటారు. ఇక్కడ శివుడు ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు, శివ కేశవుడు. శివుణ్ణి విష్ణు చూస్తుంటాడు, విష్ణు శివుడు. ఈయనమో అలంకార ప్రియుడు, ఆయన అభిషేక ప్రియుడు. ఆయనేమో మోక్షం ప్రసాదిస్తాడు, ఈయనేమో మన సంసారంలో ఉన్నటువంటి యొక్క ఆనందమైనటువంటి యొక్క విష్ణుమూర్తి మనకు ప్రసాదిస్తాడు. అందుకే మీకు ఈ క్షేత్రంలో అణు అణువు చూపించడం కోసం సాయశక్తుల ప్రయత్నం చేస్తాను. ఇంకా ముందుకు సాగుతాం.
గుడి శిఖరం ఇది ఎవరు నిర్మించారంటే కాకతీయ రాజులు నిర్మించారు. కాకతీయ రాజులు నిర్మించింది పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. ఎప్పుడైతే పిరమిడ్ ఆకారం నుండి విశ్వచేతన శక్తి కిందికి వస్తుంది. ఇక్కడ రాముని విగ్రహాన్ని మీకు చూపిస్తాను. మన భద్రాచలంలో రామదాసు చుట్టూ లక్ష్మీ సీతాదేవి ఆమె తొడలపై కూర్చుంటుంది. లక్ష్మీ భూదేవి శ్రీదేవి వక్షస్థలంలో ఉంటుంది. దశావతారాలు, 10 అవతారాలు దేవుడి చుట్టూ ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు ఇది రామాలయ గోపురం. మీరు ఇక్కడికి రాగానే గుట్ట ఎక్కగానే ముందుగా రామాలయ గోపురాన్ని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ అతి వైభవంగా వేల మంది సమక్షంలో ఇక్కడ కళ్యాణ మహోత్సవము, భద్రాద్రి రామచంద్ర స్వామి కళ్యాణం ఏ విధంగా జరుగుతుందో అంత ఘనంగా ఈ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ యొక్క కళ్యాణ మంటపాన్ని కాకతీయ రుద్రులే, కాకతీయ వంశీయులు ఈ కళ్యాణ మంటపాన్ని నిర్మించడం జరిగింది. మనం రామాలయానికి వెళ్తున్నాం. రామాలయానికి వెళ్ళినప్పుడు ద్వారపాలకులుగా గరుత్మంతుడు ఉన్నాడు. ఎక్కడ కానీ గరుత్మంతుడు ఉండడు. ఏ దేవాలయానికి మీరు వెళ్ళండి, గరుత్మంతుడు ఉండడు. ఇక్కడ గరుత్మంతుడు ఎందుకున్నాడంటే, గరుత్మంతుడు నాగ జాతికే కానీ నాగలోకానికి కానీ గరుత్మంతుడు భయాన్ని కల్పిస్తాడు. ఇక్కడికి గనక ఈయన దర్శనం చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకుంటే రాహు కేతు దూషణం పోతుంది. అందుకే మొట్టమొదటిగా గరుత్మంతుడిని దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. ఆంజనేయ స్వామి భక్తిని ప్రసాదించడం కోసం రెండు చేతులు మొక్కి మీరు భక్తిని ప్రసాదించడం కోసం ఆంజనేయ స్వామి ఉన్నారు.
ఈ మడికొండ అదే మడికొండ.
ఈ స్తంభాల యొక్క ఇదేంటంటే చతుర్ముఖం, మళ్ళీ చతుర్ముఖం, అష్టముఖం, వృత్తాకారం. ఇది ఈ విధంగా ఇది కాకతీయ రాజులు ప్రతి దేవాలయానికి నిర్మాణం ఈ విధంగా చేసింది. ఇది 4 మండపముల మధ్యన శ్రీచక్రాకారంగా అక్కడ శ్రీచక్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన భక్తులకు విశ్వచేతన శక్తిని లభించాలని వీడికి వచ్చి కూర్చున్నంత మాత్రానే వాళ్ళకు పవర్ వస్తుంది. అందుకే ఇది కాకతీయ రుద్రులు తయారు చేశారు. ఇక్కడ దేవాలయం. ఇది అంతా ఒక కొలతలతో ఇక్కడ ఆధ్యాత్మికమైనటువంటి పరంపర లభించాలని కాకతీయులు చేశారు. ఇక్కడ రాముల వారిని చూడండి.
దశావతార సంయుక్త రాముల వారు సీతాదేవి భద్రాచల రామదాసు ఏ విధమైనటువంటి యొక్క రూపం ఉందో అది శిలారూపము. ఈ యొక్క శిల ఎక్కడ కూడా ఈ శిలారూపము లేదు. ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నంత మాత్రాన్నే సకల సిద్ధులు లభిస్తాయి. ఇక్కడ నాకు తెలియజేసిన విషయాన్ని మీకు తెలియజేస్తుంది.
మా అయ్య అప్పుడు 90,000 కొన్నాడు.
ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే రామాలయం ఉన్న దగ్గర ఆంజనేయ స్వామి గుడి పక్కకు ఉంటుంది. కానీ శివాలయంలో నందికి ఎదురుగా, శివుడికి ఎదురుగా నంది ఎలా ఉంటుందో రాముడికి ఎదురుగా అభయమిస్తూ, ఇక్కడ చూడండి, అభయమిస్తూ అక్కడ మొదట ఆంజనేయుడు భక్తిని ప్రసాదించడం కోసం మీకు భక్తిని ప్రసాదిస్తాడు రాముడు అని చెప్పాడు. ఇక్కడ అభయమిస్తూ మీరు ఎలాంటి సమస్యలు వచ్చినా మీ ఇంట్లో గ్రహచార బలం కానీ దుఃఖము కానీ అన్నిటికీ హరింపజేస్తాడు మా రాముడు అని అభయమిస్తూ ధైర్యాన్ని ప్రసాదిస్తున్నటువంటి భంగిమలో రాముడు ఉన్నాడు. ఇది ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఎవరికి ఎదురుగా? రామునికి ఎదురుగా. ఇలాంటి దేవాలయము అరుదు. అందుకే దీన్ని దక్షిణ కాశీ అంటారు. శివాలయానికి వెళ్తారు.
92లో కూడా రేటు తక్కువనే ఉంది.
వెళ్ళ ముందు ధ్వజస్తంభాన్ని చూడండి. ఇది 4, మళ్ళీ 8 పలకలు, మళ్ళీ 16 పలకలు, గుండ్రమ. ఈ యొక్క రాతి ధ్వజస్తంభం యొక్క విశిష్టత ఏంటంటే శ్రీచక్రముతో పోలినటువంటి ధ్వజస్తంభం. చతుర్ముఖము, అష్టముఖము, 16 ముఖములు మరియు గుండ్రముగా ఈ విధముగా బ్రహ్మ ధ్వజస్తంభం. ఈ మడికొండలో ఇలాంటి 3 ఉన్నాయి. కేశవాలయములో, శివాలయములో ఇది 3 ధ్వజస్తంభాలు ఇక్కడ ఉన్నాయి. కోసం ఈ video చూసినంత మాత్రమే మోక్షం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించండి, ఇది నాగబంధం, కంఠాభరణము నాగం, నాగుపాము. ఇక్కడ కంఠాభరణము నాగుపాము, ఇగో హస్తంలో నాగుపాము. ఈ మొత్తము ద్వారపాలకులు, 2 ద్వారపాలకులు ఉంటుంది శివాలయంలోకి ప్రవేశించడం కోసం. అక్కడ ఒక ద్వారపాలకుడు, 2 ద్వారపాలకులు. అష్టదిగ్బంధన ఏ విధంగా ఉంటుందంటే నాగబంధనతో ఉంటుంది. అంటే ఇక్కడ నాగబంధనతో ఉంటుంది. ఇది దక్షిణ సింహద్వారం. ఎక్కడ కానీ శివాలయానికి తూర్పు సింహద్వారం ఉంటుంది. ఇక్కడ దక్షిణ సింహద్వారం ఎందుకుంది అంటే దక్షిణ యమస్థానం. యమస్థానం గుండా కనుక ఎవరైతే వస్తారో వారికి అపమృత్యు దోషం పోతుంది. అది వీరభద్ర దేవాలయం. అంటే దక్షిణ భాగంలో వీరభద్ర దేవాలయం. అంటే వీరభద్రుడు ఎవరు? ప్రేత పీత పిశాచాలను, అష్టదిక్పాలను, ముక్కోటి దేవతలనే భయప్రాంతులను చేసినటువంటి వీరభద్రుడు. ఆయనను దర్శనం చేసుకొని గర్భాలయం గుండా, అంటే ఈ యొక్క దక్షిణ ద్వారం గుండా గనక ఏ భక్తుడైతే ప్రవేశం జరుగుతుందో ఆ భక్తుడికి ఈ యొక్క జన్మలో, మానవుల జన్మలో జరిగిన అపమృత్యు దోషాలు పోయి సర్వ సుఖాలు కలుగుతాయి ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించినంత మాత్రాన్ని. ఇది మనం దక్షిణ ద్వారం గుండా లోపలికి వస్తున్నాం. ఇక్కడ నంది విశిష్టత ఏంటంటే ఇలాంటి నంది ఎక్కడ ఉండదు. ఇది కాకతీయ రుద్రుల దేవుడు ఇచ్చేశారు. ఇక్కడ చూడండి, ఈ యొక్క కన్ను దక్షిణ దిక్కు చూస్తుండు, అంటే యముని చూస్తుండు, అంటే భక్తులు వచ్చే రాకడం చూస్తుండు. ఈ చెవు ఇక్కడ మనం మాట్లాడేది ఎవరు వస్తుండ్రు వినికిడి కోసం చూస్తుంది. ఇలా చూసి మీరు ఇక్కడ చూడండి, ఈ చెవు అటు స్వామివారు, అక్కడ శివలింగం ఉంది, ఆ స్వామివారి ముఖం ఉంది. ఈ కన్ను స్వామివారిని చూస్తుంది. ఒకటేమో భక్తులను చూస్తుంది, ఒక కన్ను స్వామివారిని చూస్తుంది, ఒక చెవు ఇగో ఇలా పెట్టింది. ఏంటంటే స్వామి తెలివి, ఈ చెవు పైకుంది, స్వామి తెలివితో ఉన్నాడా? ఈ చెవు ఇట్లా ఊపుతుంది, ఆగు అంటే భక్తులు ఎప్పుడు స్వామిని దర్శనం చేసుకోవాలి అని ఈ నందిని దర్శనం చేసుకొని ఇలా ఈ నంది యొక్క రూపం ఇది శిలారూపం. కాకపోతే ఏంటంటే అందంగా ఉండాలని కలర్ వేశారు. ఇది కొన్ని వందల సంవత్సరాల కాకతీయ సామ్రాజ్యులు నిర్మించింది. ఇలా అయిపోయిన తర్వాత హర హర mahadev!
shemboo shinkara.
హర హర.
ప్రప్రథమంగా లోపల గర్భాలయంలో స్వయంగా వెలిసినటువంటి స్వామివారికి ద్వారపాలకునిగా వీరభద్రుడు.
వీరభద్రుడు.
ఈయన వీరభద్రుడు. ఈయనను దర్శనం చేసుకొని ఇతన్ని పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఆంజనేయ సిద్ధి ఆంజనేయ స్వామి అంటే స్వామి గణపతిని దర్శనం చేసుకొని ఇక్కడ ద్వారపాల సింహ తోరణం, అంటే ఇది సింహములతో కూడినటువంటి తోరణం. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే అమ్మతో కూడిన శివుడు. సింహవాహనం ఎవరు? అమ్మవారు. అమ్మను అలంకారపాయంగా ఇగో సింహంగా ఇక్కడ పెట్టి, ఇక్కడ గజలక్ష్మి అంటే మనము ఒక శివుణ్ణి దర్శనం చేసుకోవాలంటే ఈ క్షేత్రంలో ఎంతమంది మనకు రక్షణగా ఉంటారు. వీరభద్రుడు, ఆంజనేయుడు, వీరందరూ ఉండి అమ్మవారు స్వయంగా మన పక్కనే ఉంటుంది రెండు దిక్కుల. అలా ఉన్నప్పుడు మనకు కనక వర్షం కురిపించాలి. గర్భాలయానికి పోతున్న కనక వర్షం ఇక్కడ రెండు ధ్వజములతో కూడినటువంటి లక్ష్మీవారు అక్కడి నుండి కనక వర్షం కురిపిస్తుంది మన నెత్తిపై. ఆ విధంగా వచ్చిన తర్వాత ఇది స్వయంభూ.
ఇంకా ముందుకన్నా
చాలు చాలు చాలు.
ఈ గర్భాలయము నిర్మాణము సిమెంటు ఇటుక ఏం కాదు, రాయితీపై రాతిని పేర్చి గర్భాలయ నిర్మాణం జరిగింది. మనము దక్షిణ ద్వారం గుండా ప్రవేశించి ఉత్తర ద్వారం గుండా బయటికి రావడం జరుగుతుంది. ఇది ఉత్తర ద్వారం గుండా బయటికి రావడం జరుగుతుంది. ఇక్కడ సోమసూత్రం, ఈ నీరు అక్కడికి ఇదవుతుంది. ఇది శిఖరం.
మెల్ల మెల్ల
ఇది ఈ శిఖరం ఎవరిది? శ్రీ స్వయంభూ మెట్టురామలింగేశ్వర స్వామి యొక్క శిఖరం. ఇది గర్భాలయంలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. ఈ దర్శనం చేసుకున్నంత మాత్రం భక్తి ముక్తి దొరుకుతుంది. నీకు భక్తి కావాలంటే భక్తి, ముక్తి కావాలంటే ముక్తి, చదువు కావాలంటే డబ్బు కావాలంటే సంతానం కలగాలంటే ఇలాంటి గుండాలు ఇవి స్వయముగా వెలిసినటువంటి గుండాలు. ఇలాంటి 9 ఉన్నాయి. మానవ శరీరంలో నవరంధ్రాలు ఉన్నాయి. ఆకాశంలో నవ గ్రహాలు ఉన్నాయి.
నవగ్రహాలు.
నవగ్రహాలు, నవరంధ్రాలు, నవరంధ్రాలు తప్ప ఇంకొక రంధ్రం లేదు. ఇక్కడ నవగుండాలు ఉన్నాయి. ఇది ఈ గుండం యొక్క ప్రత్యేకత ఏంటిది అంటే ఈ గుండం యొక్క ప్రత్యేకత ఏంటిది అంటే, గత కొన్ని సంవత్సరాల కింద నా చిన్ననాటి నుండి ఇక్కడ మా మడికొండ గ్రామవాసులకు తెలుసు, సంతానం లేని వారికి, అంటే ఒక 40-50 సంవత్సరాల వయసు ఉన్నవారు కూడా ఇక్కడికి వచ్చి సంతానం కలుగుతలేదు అని అంటే, ఇక్కడ శివరాత్రి పర్వదినాన ఇక్కడ ఏం చేస్తారంటే అందరినీ కూర్చొని వరం పట్టిస్తారు. ఎలా అంటే ఆ బ్రాహ్మణోత్తములు రాగి చెంబుతో నీరు పోస్తారు. ఇక్కడ ఆవు పేడ, అప్పుడే పెట్టిన ఆవు పేడని తీసుకొచ్చి వాళ్ళ ముందు పెడతారు. ఆ పెట్టడంతో ఆ ఆవు పేడలో ఒక క్రిమి అందులోకి వస్తుంది. అది బెల్లంలో కలిపి ఆ యొక్క ఎవరికైతే సంతానం లేమి ఉన్నదో వారికి ఇస్తారు. ఇది సనాతనం. అయితే ఆ విధంగా వచ్చినప్పుడు మెట్టయ్య, మెట్టు రామలింగయ్య ఈ విధమైనటువంటి నామకరణాలతోటి స్వామి వారి పేరు పెట్టుకున్నారు. ఈ చుట్టుపక్కల గ్రామంలో చాలామంది మెట్టయ్య, మెట్టు రామలింగయ్య, రామలింగయ్య అన్న పేరుతోటి చాలామంది ఉన్నారు. తాతల ముత్తాతల కాంచిలి ఈ నామకరణం జరుగుతుంది. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఇది. ఈ శివరాత్రి రోజు కనుక ఉపసించి ఈ యొక్క నాలుక, పెదవులు, గొంతు ఇవన్నీ సాఫ్ చేసుకుంటే ఆరోగ్యరీత్యా కంఠం సాఫ్ అవుతుంది, గొంతు సాఫ్ అవుతుంది, మేధ సంపన్న సాఫ్ అవుతుంది. ఈ విధంగా మీరు ఆరోగ్యంగా ఉండటం కోసం ఋక్వితులు కానీ ఋషులు కానీ ఈ విధంగా ఏర్పాటు చేశారు. మీకు అందరికీ తెలియచేయనిది ఏమనగా మహత్తరమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకోండి, శివరాత్రి జాగరణ ఉండండి, మీరు తరించండి. ఎల్లవేళలా ఈ దేవాలయము అందుబాటులో ఉంటుంది. అందరికీ నమస్తే.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా mahashivaratri గురించి అన్నగారు ఎంత మంచిగా మనకు చెప్పిల్లో. సో మనమైతే నాకు తెలిసినంత వరకు అయితే శివరాత్రి అని అంటే జస్ట్ జాగారం వచ్చి ఇక్కడికి వచ్చి ఏదో వచ్చి నమః అని పోయేట ఉండేది. కాకపోతే ఏంటంటే అన్నగారు చెప్పిన విషయాలలో అయితే మాత్రం నాకు చాలా జ్ఞానోదయం చేసింది. అరే అన్నగారికి చాలా రుణపడి ఉంటాను, ఎందుకంటే జనాలకు నేను వీక్షిస్తున్నా కాబట్టి వాళ్ళు కూడా ఇది ఖచ్చితంగా ఎక్కడ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అన్నగారు చాలా మంచి జ్ఞానోదయం చేసిండ్రు. అలాగే నంబి మోహన్ అన్నగారి నంబర్ మీకు డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను మీకు, లేకపోతే ఇక్కడ స్క్రోలింగ్ ఇస్తాను. మీరు ఖచ్చితంగా అన్నని విజిట్ కాండి. మీకు ఇంకా నేను వీడియోలో కంటే నేను ఇంకా చెప్పేటి ఇంకా చాలా ఉన్నాయంట. కాకపోతే ఏంటంటే ఇప్పటి వరకు అయితే నాకు తెలుసుకున్నంత వరకు అయితే శివరాత్రి గురించి అయితే చాలా విషయాలు అయితే చెప్పిండు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ మాత్రం ఖచ్చితంగా గట్టిగా కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ video మీకు ఖచ్చితంగా నచ్చుంటుందని
నేను ఈ ఛానల్ ద్వారా ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇస్తాను. మన సాంప్రదాయ విషయాలను, మీకు తెలియని విషయాలను ఏ విధంగా కావాలనో మీకంతా మీరే తెలుసుకున్నకు ఈ ఛానల్ ద్వారా మీకు అందిస్తాను. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, thanks అన్న.